Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Sadhubhai Sadhubhai అంటే ఎవరో కాదు, ఒకప్పుడు భాషా సినిమాలో రజనీకాంత్ ఉండేంత ఫ్లాష్ బ్యాక్ సాధుబాయికి ఉంది. ఒకప్పుడు పుల్లైసులు అమ్మేవాడు. తర్వాత పోలీస్ శాఖతో కొన్ని విభేదాలు వచ్చిన తర్వాత అతను ఐసు అమ్మడం కూడా మానేసి ఇటు సామాజిక సేవలో స్వచ్ఛ భారత్ను నమ్ముకొని ఎన్నో కార్యక్రమాలు, ఇటు ఉదయాన్నే కార్లు కడగడం కానీ, ఇటు ఏదైనా ప్రజలను బండ్లల్లో ఎక్కియడం కానీ, గ్రామాలకు పోయే వాళ్ళను పలానా బస్సు వస్తుంది, పలానా జీపులో ఎక్కండి, ఈ విధంగా చేయడంలో కానీ సాధుబాయి పూర్తి స్థాయిలో జనాల్లో మమేకమయ్యాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటీవలే అతని సేవలను గుర్తించిన ప్రముఖ పార్టీలన్నీ అతన్ని మండల కన్వీనర్గా పెట్టాలని, ఇటువంటి నిస్వార్థమైన వ్యక్తి మండల కన్వీనర్గా ఉంటే ఊరికి ఎంతో సేవ చేయగలడనే ఉద్దేశంతో ఇక్కడే కాదు ఢిల్లీ పెద్దల నుంచి కూడా అతనికి ఆహ్వానం అందింది, మా పార్టీలో చేరండి, మా పార్టీ. కానీ అతను ఏ పార్టీకి లొంగను, ఏ పార్టీలో చేరను, సేవ అనేది పార్టీలో ఉండే చేయాల్సిన అవసరం లేదు, నా సేవ నేను ఇదే విధంగా కంటిన్యూ చేస్తానని చెప్పి సాధుబాయి గారు చెప్పుకొని రావడం చాలా విశేషం. భాషా సినిమాలో రజనీకాంత్ ఫస్ట్ హాఫ్లో ఎట్టున్నాడు, సెకండ్ హాఫ్లో ఎట్టున్నాడు అనేది మనం సాధుబాయిని చూస్తే కరెక్ట్గా పోల్చి చెప్పుకోవచ్చు. సాధుబాయి గారిని మనం ఇటీవల వివరణ కోరగా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాజకీయం కలుషితం అయిపోయింది, ఏ పార్టీలు చేరను, ఈ మండల కన్వీనర్ పదవి నాకు అవసరం లేదు అనే విషయం సాధుబాయి గారు చెప్పుకోరావడం విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతూ ఉంది. కానీ సాధుబాయికి ఉదయగిరి జనాలు నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఇక రాబో కాలంలో సాధుబాయి గారి అడుగులు ఏ విధంగా ఉంటాయనేది మనం వేచి చూద్దాం.
నేను ఉదయగిరి సాధుభాయ్ బస్టాండ్లో స్టాండ్ సుబ్రీరు ప్రతి ఒక్క బండి సీతాపురం, ఆర్మూరు, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, బోధన్ బండ్లు ప్రతి ఒక్క బండికి నేను ఆపుతున్నాను. అయ్యా, ఏమంటే మా సార్ గారు దయ ఉంచి మీరు మమ్మల్ని మా request please request sir. Babu Naidu గారు, చెయ్యాల సుబ్బారెడ్డి గారు రాజకీయం రమ్మంటే నేను రాను పొలిటికల్లో. వైఎస్ జగన్ గారు, కేకేఆర్ గారు నాకు అవసరం లేదు ఈ రాజకీయం. నేను దయ ఉంచి ఒక బొచ్చ, ఒక బొచ్చ అంటే ఒక ప్లేట్కు డబ్బా ఈ పార్టీలు అవసరం సార్. అది టీడీపీ కానీ, వైఎస్ఆర్ కానీ, కమ్యూనిస్ట్ కానీ, కాంగ్రెస్ కానీ ఎలాంటి పార్టీ నాకు అవసరం లేదు. ఇది దయ ఉంచి నా బతుకు నేను బతుకుతున్నా.